నందమూరి బాలయ్యతో నటించాలంటే అదృష్టం ఉండాలని చెప్పుకోవాలి. ఆయనతో ఒక్క ఛాన్స్ వస్తే ఇక వాళ్ళ సుడి తిరుగుతుందని హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, అలాగే యాంకర్లందరూ కూడా ప్రస్తుతం నడుస్తున్న ట్రెండింగ్ మరి ఇది. వాళ్ళ మనసులోని భావాలను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకుంటారు. అయితే రష్మి కూడా తన మనసులో భావాలను ఆమె వెల్లడించారు. నందమూరి బాలయ్య లాంటి స్టార్ హీరోలతో హీరోయిన్గా నటిస్తే ఖచ్చితంగా నా లైఫ్ సెట్ అయిపోతుందని, గతంలో చాలా ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యానని, ఇప్పుడు కొంచెం బెటర్ అని, అయితే ఇంకా డెవలప్ అవ్వాలంటే బాలయ్య లాంటి హీరోలతో అలాగే ప్రజెంట్ యంగ్ జనరేషన్ హీరోలతో నటిస్తే నా లైఫ్ సెట్ అయిపోతుందని ఆమె తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఇక నందమూరి బాలయ్య అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. నందమూరి బాలయ్యకు సంబంధించిన చిత్రాలన్నీ కూడా వరుసగా ఒక్కొక్కటి అప్డేట్ అవుతూ వస్తున్నాయి. ఇక బాలయ్య కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బాస్ట్ చిత్రాలను తన ఖాతాలో వేసుకోవడానికి సిద్ధపడుతున్నారు. అందుకోసమే కొత్త డైరెక్టర్లతో ఆయన తదుపరి చిత్రాలను ప్లాన్ చేస్తున్నారు. ఇక బాలయ్య శకం మొదలైందని చెప్పుకోవాలి. కరోనా తర్వాత వరుస హిట్లతో దూసుకుపోతున్న ఏకైక హీరో నందమూరి బాలయ్య. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.